విధంగా మడత పెట్టాలన్నమాట, డైమండ్ షేప్లో. చూడండి, నీట్గా మడత పెట్టుకోవాలి. సరిగ్గా ఒత్తుకోలేదంటే మనకి నూనెలోకి వేసిన తర్వాత పూరి సపరేటు, స్టఫింగ్ సపరేట్ వెళ్ళిపోతుంది. అలా తీసుకొని ఇప్పుడు మన స్టఫింగ్ మనకి దానికి సరిపడా స్టఫింగ్ పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా స్టఫింగ్ పెట్టేసేసి సమోసా మాదిరిగా ఒత్తేసుకోవాలి. అంచులని నీట్గా క్లోజ్ చేసుకోవాలి, లేదంటే నూనెలోకి వేసిన తర్వాత డివైడ్ వెళ్ళిపోతుంది, పూరి సపరేట్ అవుతుంది, తర్వాత స్టఫింగ్ అంతా బయటకు వస్తుంది, చాలా నూనె అంతా గలీజ్ అయిపోతుంది, బాగుండదు. అన్నీ అలా చేసేసుకోవాలి సమోసా మాదిరిగా. ఇలాగే మిగతావి కూడా ఒక్కొక్కటిగా ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.